అందరికీ నమస్తే అండి. మేధావులు, విశ్లేషకులు ఈ పేరుతో కొంతమంది చలామణి అవుతూ ఉంటారు. వాళ్ళ వల్ల రాష్ట్రానికి పైసా బెల్ల ఉపయోగం ఉండదు, నష్టం తప్పితే పైసా ఉపయోగం ఉండదు. వాళ్ళకి నచ్చింది వాళ్ళకు తోచిన విధంగా ఒక విష ప్రచారం లాంటిది చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఉదాహరణకి ks ప్రసాద్ ఎందుకు మాట్లాడతాడో, ఏమనుకొని మాట్లాడతాడో, అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో తనకు కూడా ఒక క్లారిటీ ఉండదు. ఏది పడితే అది నోటికొచ్చింది. సాక్షిలో కూర్చున్న వాళ్ళే వినేవాళ్ళు ఉన్నారు, వెనకది ముందుకి, ముందు వెనకదికి ఏదో నాలుగు ఇంగ్లీష్ ముక్కలు కలిపేసి ఏదో కొట్టేస్తూ ఉంటాడు. నిన్న రాత్రి ఒక డిబేట్, ఆ డిబేట్లో దావోస్ ఎందుకు వెళ్తారు అంటే కొత్తిమీర కారం మిరపకాయ బజ్జీలు తినడానికి దావోస్ వెళ్తారంట. జగన్మోహన్ రెడ్డి హయాంలో నలభై నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేసినాయి అంట. నోటికొచ్చింది ఏది పడితే అది. ఒక పక్కన అమరావతి పైన విషం కక్కాడు, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేశారు, మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసుకొచ్చారు అదే విష ప్రచారం. అవినీతి అన్నారు, లక్షల కోట్ల రూపాయలు తినేశారన్నారు, భూములు దొబ్బేశారన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్. ఇప్పుడు పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారంట. ఆ భవనాల నిర్మాణంలో ఇది కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రూపంలో దోచేస్తున్నారంట. మరి మిమ్మల్ని ఏ జోడించి కొట్టాలో మాకు అర్థం కావట్లే. ఒకసారి ఈ మేధావి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఇంత డబ్బుల కన్నా ఇంకా తగ్గించి కట్టాలన్న నేపథ్యం ఎక్కడైనా ఉందా? అందుకే జగన్మోహన్ అంటే వీళ్ళకి భయం.
బా
ఎందుకంటే ఒక ట్రాన్స్పరెన్సీతో పనిచేసే దగ్గర ట్రాన్స్పరెన్సీ కరువడితే ఎలా ఉంటుందో అన్నదికి నిట్టనిలున్న అద్దంలో ముఖబింబాలు చూపిస్తున్నారు.
అవునవును చూసాం మేము.
మీరు ఇంకో మాట చెప్
పోలవరం కట్టేసాడుగా అలాగా, ఈ పోలవరం గురించి చెప్పుకొస్తున్నాడు. పోలవరం అలాగే కట్టేసాడు, మేము చూసాం. అక్కడ ఏం చేశాడు ఆ పోలవరాన్ని? రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరాన్ని ఏం చేశాడు? నాశనం చేసి మూలన కూర్చోపెట్టాడు దాన్ని. అవునా? మాకు తెలీదా? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగు చూసాం. రివర్స్ టెండరింగ్లో పోలవరం కట్టి ఎంతవరకు కట్టాడో చూసాము. మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు ఎంతవరకు కట్టాడో మేము చూసాము. రాష్ట్రాన్ని ఏ విధంగా రివర్స్లోకి తీసుకెళ్ళాడో మా కళ్ళారా చూసాం. మళ్ళీ ఇక్కడికి వచ్చి రివర్స్ టెండరింగు, ట్రాన్స్పరెన్సీ, ఎందుకు ఈ పెద్ద పెద్ద పదాలు ks ప్రసాద్
వాళ్ళకి దెయ్యం భూతం అని భయం ఎందుకు వస్తుందంటేనండి, పులిని చూసినా సింహాన్ని చూసినా ఎందుకు భయం పడతారంటే, ఇప్పుడు మీరు చెప్పిన పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రాణాలు తెగించి ఒక రెండు రెండు మూడు సార్లు కొత్తిమీర కారాలు పచ్చిమిరపకాయలు బజ్జీలు అన్ని పని తినడానికి పోయారు దావోస్.
బాబాయ్
అక్కడ వెళ్ళిన తర్వాత పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్ల ఒప్పందం.
నేను ఒక్కనే చూస్తున్నాను. దావోస్కి కొత్తిమీర కారం పచ్చిమిరపకాయ బజ్జీలు తినడానికి వెళ్తారు అనే మేధావిని నిన్ను ఒక్కనే చూస్తున్నా. ఎరుపప్ప మన రాష్ట్ర నాయకులే కాదు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి లేదంటే IT మంత్రే కాదు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు పక్క రాష్ట్ర మంత్రులు కూడా వెళ్తారు. అవునా? కానీ దావోస్ని నువ్వు కొత్తిమీర బజ్జీ కొత్తిమీర కారం పచ్చిమిరకాయల బజ్జీలతో పోల్చావంటే అయ్య బాబు నీ మేధావతనం మామూలు మేధావతనం కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు, గుర్తుందా నీకు? జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సంవత్సరం వెళ్ళాడు. ఆ సేమ్ ఆ కొత్తిమీర కారం పచ్చిమిరకాయ బజ్జీలు తినడానికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ ఒక స్టాల్ ఒకటి పెట్టి కూర్చున్నాడు. ఇలాగా ఒక్కడు రాలా మన దగ్గరికి, ఒక్కడ దేకలా.
దేకకపోతే ఇక్కడికి వచ్చి ఆ తర్వాత సంవత్సరం వెళ్ళడం మానేశారు. మన రాష్ట్రం తరపున ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఎవరు వెళ్ళా, ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తే అప్పుడు వైజాగ్లో మన పేటీఎం కుక్కల చేత ఒక సమ్మిట్ పెట్టేశాడు, పెట్టుబడుల సదస్సు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పేసి అని మొదటి రోజే అనౌన్స్మెంట్ చేసేసారు. మొదటి రోజే ఎంఓఎల్ కుదురు చేసుకున్నాము, పదమూడు లక్షల చిల్లర చెప్పుకొచ్చారు, పదమూడు లక్షల యాభై వేల కోట్లు ఎనభై వేల కోట్ల రూపాయలు చెప్పుకొచ్చారు. ఇది మధ్యాహ్నం వరకే. ఏంట్రా బాబు ఇలా చెప్పుకొస్తున్నారు అనుకుంటే కరెక్ట్గా పాతకు రెండు ఒంటి గంటన్నర అయింది, ఒక అరగంట లేట్ అయింది భోజనానికి. ఈ లోపు అక్కడ భోజన లైన్లో నించొని ఈ పెట్టుబడిదారులు అయితే ఎవరు అన్నారో, ఎవరైతే చెప్పుకొచ్చారో వాళ్ళు కంచాలు ఇచ్చుకుని వచ్చే కొట్టేసుకున్నారు అక్కడ. నేను ముందంటే నేను ముందు తినేస్తానని చెప్పేసి అప్పుడే అర్థమైపోయింది, హైలిపోయిందిరా బాబు ఇది పెట్టుబడి సదస్సు కాదు, ఇది మన పేటీఎం కుక్కలకి సూటు బూటు వేసి తీసుకొచ్చారు ఇక్కడికి. వాళ్ళే పెట్టుబడిదారులు. మళ్ళీ ఆ పెట్టుబడిదారులు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాళ్ళు, ట్రోల్ పేజీ అడ్మిన్స్ అందరూ ఉన్నారు అందులోనే. వాళ్ళే పెట్టుబడిదారులు రాష్ట్రానికి. ఏమైపోయింది? మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుండాలండి, కానీ మరి ఎంత అడగోలు కానీ. ఇంకా మాట్లాడతా.
సిఐ సమ్మిట్ లేని దగ్గర ఎంత చేస్తే ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్లు మాత్రమే ముప్పై ఎనిమిది వేల మందికి మాత్రమే ఉద్యోగ కల్పన జరిగింది ప్రణాళిక తెగించి.
మొత్తం ఐదేళ్ళనా?
ఇది కాక దగ్గర దగ్గర ఎనిమిది లక్షల యాభై వేల మంది దగ్గర దగ్గర ఎంఎస్ఎంఈ యూనిట్లు త్రూగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. ఇది ట్రాక్
ఎంఎస్ఎంఈ యూనిట్లు అంటే అర్థం తెలుసా? ఊరికే పదం బాగుంది కదా అని చెప్పేసి నువ్వు వాడేస్తున్నావా? సరే మాట్లాడు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కలిగిన ఉద్యోగాలు దాని గురించి చెప్పుకుంటూ వచ్చారన్నమాట. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు అంటే చూడండి భజన. ఇప్పుడు మూడు లక్షల చిల్లర ఉద్యోగాలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేసాడంట. మూడు లక్షల తొంభై వేలు మూడు లక్షల అరవై వేలు చెప్పుకొచ్చాడు. అలాగే ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారాగా నలభై నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు దొరికినాయి, ఉపాధి దొరికిందంట. మాట్లాడు.
రికార్డ్. ఇప్పుడు స్టాటిస్టిక్స్ మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన గవర్నమెంట్లో లక్ష నూట మూడు కోట్ల పెట్టుబడులు తీసుకొస్తూ మూడు లక్షల నలభై ఏడు వేల మందికి ఉద్యోగ కల్పన జరిగింది.
ఎవరికి మూడు లక్షల నలభై ఏడు వేల మందికి ఎక్కడండి ఆ లక్ష కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టుకున్నాడా? కాదు. ఆ మూడు లక్షల నలభై ఏడు వేల మంది ఎవరు? వాలంటీర్లా? అంటే వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు అండి. వాళ్ళకి ఇచ్చే ఐదు వేల రూపాయల జీతం వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరికి కల్పించేశారు మీరు? నేను చెప్పాను కానీ సిగ్గుండాలి కదా నీకు. Ks ప్రసాద్, మనం మాట్లాడుతుంటే ఒక అర్థం పర్థం ఉండాలి కదా. పైగా అక్కడ కూర్చొని మళ్ళీ మనం ప్రతిదాన్ని ఏదో ఎటకారంగా వ్యంగ్యంగా కొత్తిమీర కారం కా పచ్చిమిరపకాయ బజ్జీలు అంటే అసలు రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారా? రాష్ట్రానికి పరిశ్రమ వస్తే ఒప్పుకోరు, అమరావతి నిర్మాణానికి వ్యతిరేకం, అమరావతి కట్టకూడదు అది ఒప్పుకోరు, రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్వాలేదు కానీ అది ఒప్పుకోకూడదు. పైగా చదరపు అడుగుకి ఎంతే, అది కూడా మాట్లాడుకొచ్చారు. చదరపు అడుగు ఎంతెందుకు, ఎనిమిది వేలు ఎందుకు, తొమ్మిది వేలు ఎందుకు? రిషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి చదరపు అడుగు అడుగుకి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు దాదాపు.
ఎల్లో ఎనిమిది వేలకి, తొమ్మిది వేలకి, నాలుగు వేలకి, ఐదు వేలకి అవినీతి అంటుంటే మీరు అక్కడ ఇరవై వేలు పైనే ఖర్చు పెట్టాడు. మరి దాన్ని ఏమనాలి? లేదు లేదు, అది ట్రాన్స్పరెన్సీ, ఇక్కడ అవినీతి. ఏ ఊరికే అలా బతికేస్తున్నారు అంతే మీరా?
దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల యాభై వేల పైచీలక ఎంఎస్ఎంఈ యూనిట్లు త్రూగా పాత కాక ఈ ట్రాక్ రికార్డ్ త్రో మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు నలభై నాలుగు లక్షల ఉద్యోగాలు గత ప్రభుత్వం కల్పన జరిగిందని పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ అనౌన్స్ చేశారు.
చే ఊరుకోరా, చెప్తాను కానీ సిగ్గుండాలి. పయ్యావుల కేశవ్ గారు చెప్పారా? అసెంబ్లీలో చెప్పుకొచ్చారా? ఇది ఆ బయట ఏమైనా ఉంటే కనుక ప్లే చేసి చూపించండి. అక్కడ అది చూపించారు. ఏదో సొలువాగడు, ఎంత సొలుగాడివి నిజంగా నువ్వన్నా, నీ అంత సొలుగాడి ఇంకెవడు ఉండడు భూప్రపంచంలో. ఊరికే వాగ్దాటి మనం మాట్లాడగలుగుతున్నాం కాబట్టి మాట్లాడాలంతే కదా. ఎంఎస్ఎంఈ యూనిట్లు, ఎంఎస్ఎంఈ యూనిట్లు పదం పలకడానికి బాగుందని కదా. సరే, ఎంఎస్ఎంఈ యూనిట్లు అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల్ని ఎంఎస్ఎంఈ యూనిట్లు అంటారు కదా, అంతే కదా. ఎంతమందికి కల్పించేశారన్నా? ఎన్ని మధ్య తరహా పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు ఎన్ని కల్పించారు? ఎంతమందికి మీరు లోన్లు ఇచ్చారు? ఎంతమందిని ప్రోత్సహించారన్న మీరు? పద్దెనిమిది లక్షల యాభై వేలు అయినా చెప్పుకొచ్చారు కదా. ఎంతమందిని ప్రోత్సహించింది మీరు? ఎంతమందిని ప్రోత్సహించో మనం చెప్పాలి. ఇదిగో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి ప్రభుత్వం ఎంతమందికి లోన్లు ఇచ్చింది, ఎంతమంది చేత వ్యాపారాలు పెట్టించింది, ఎంఎస్ఎంఈ యూనిట్లు, దాని ద్వారా ఎంతమంది బతుకుతున్నారని మనం చెప్పాలిగా. అబ్బే ఆ లెక్కలేం అవసరం లేదు, ఆ ఊరికి నోటికొచ్చిన లెక్కలు చెప్పేస్తే అయిపోద్ది. నలభై నాలుగు లక్షల మందికి మేము కల్పించేసాం. కాదు, మనం మాట్లాడడానికి అర్థం ఉండాలని. అందుకే అనేది నేను, మీరు రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. రాష్ట్రం అభివృద్ధి చెందడానికి మీలాంటి వ్యక్తులు ఉంటే అసలు అభివృద్ధి కాదు కదా, ఆ పదవులు అడుగు కూడా పట్టలేదు రాష్ట్రం. ప్రతిదానికి అడ్డం పడ్డమే. ఏమండి, శుభ్రంగా హైదరాబాద్లో సెటిల్ అయిపోయి శుభ్రంగా అక్కడక్కడ చూసుకుంటే బాగుంటుంది. ఎందుకు ఊరికే నోటికొచ్చింది బాగి మాలాంటి వచ్చి తనిపించుకొని మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ పొద్దున్నే ఒకటి ధైర్యపోతాడండి, ఓయమ్మా ఏదో నీ మీద ఏదో అందరూ యూట్యూబర్లు బతికినట్టు మాట్లాడతాను, నువ్వే యూట్యూబర్ల మీద బతుకుతావు, పైగా తిరిగి అందరినీ అంటావు కాదా? ఒక పక్క సాక్షి, ఒక పక్క ఒక నాలుగో ఐదో యూట్యూబ్ ఛానల్. పొద్దున్న లేస్తే మనం ఒక గంట ఇక్కడ, ఒక గంట అక్కడ, ఒక గంట అక్కడ, ఒక గంట ఇక్కడ శుభ్రంగా నాలుగు చేతుల్లో సంపాదించుకుంటున్నాం మనం విశ్లేషకుడి పేరుతో. పైగా నువ్వు ఎదుటిని విమర్శించడం, ఈ దిగ్మాల పరికిమాల సవట రాజకీయాలు మానేయండి, ఈ విశ్లేషణ చేయొద్దు.